హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే పాస్టర్ గారు పెళ్లి ఇష్టం లేని వాళ్ళు చేయొత్తండి అని చెప్పి అన్నారు. పొరపాటున ఎవరైనా చేయొత్తే మహి వచ్చి చంపేస్తాడేమో. మహి పెళ్లి కొడుకండి, చాలా ఇష్టపడి కష్టపడి అయితే పెళ్లి చేసుకుంటున్నాడు. ఇదైతే స్టార్ కన్వెన్షన్ హాల్, ఇది గాంధీ పార్క్ వెనకే ఉంది. మన పెళ్లి కొడుకు మహంతి, మహి వెడ్స్ పవిత్ర. మన నూరి ఫాతిమా గారు గుంటూరు ఈస్ట్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా గారు అయితే వచ్చారండి పెళ్ళికైతే. ఇక ఇక్కడ భోజనాలు ఏమున్నాయో చూద్దాం. క్యారెట్ హల్వా, కట్లెట్, రోటీ, పనసకాయ బిర్యానీ, అందులో ఒక మిల్ మేకర్ కర్రీ, రైటా, పప్పు, ఫ్రై ఒకటి, దొండకాయ ఫ్రై అనుకుంటండి. ఇదేం గోంగూర పచ్చడి, ఇదైతే వంకాయ కర్రీ. ఇక వైట్ రైస్, వైట్ రైస్తో పాటుగా వడియాలు, నెయ్యి, దాంతోపాటుగా సాంబార్, పెరుగు, ఇంకంతవరకు ఉందండి. ఇక నాన్ వెజ్ భోజనాలకైతే చూద్దాం. నాన్ వెజ్ భోజనాలు అయితే అక్కడ సిట్టింగ్ అయితే ఉందండి. మన బ్రెడ్ హల్వా ఒకటి, చికెన్ ఫ్రై పీసెస్ అయితే రెండు వేశారు. గోంగూర పచ్చడి అండి ఇదైతే. ఇక ఫ్రై అయితే చాలా బాగుంది, చికెన్ ఫ్రై ఇది. ఇక నెక్స్ట్ చికెన్ దమ్ అయితే వచ్చింది. ఒక మూడు పీసులు అయితే వచ్చినట్టుగా ఉన్నాయి, పెద్ద పెద్ద పీసులు. గోంగూరతో అయితే టేస్ట్ సూపర్గా ఉంది. కట్టాట ఎలా ఉందో చూద్దాం. కట్టా దాంట్లో చికెన్ పీస్తో అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇక చివరిలో మనం పెరుగు చట్నీ, ఐస్ క్రీమ్తో ఈరోజు లంచ్ అయితే ఫినిష్ చేసాం.